Raja the great మూవీలో ఒక డైలాగ్ ఉంటుంది, జీవితం మనకి ఏది ఎదురొచ్చివ్వదు, మనమే ఎదురెళ్ళి తీసుకోవాలి అని. అవును, నిజమే. జీవితం మనకి ఏది ఇవ్వదు, మనమే తీసుకోవాలి. జీవితం అనేది ఒక బహుమతి కాదు, ఒక పోరాటం. మనకు రావాల్సినవి, కావాల్సినవి ఎవరో తీసుకొని వచ్చి మన చేతిలో పెడతారని ఎదురు చూస్తే రోజులు గడుస్తాయి, సంవత్సరాలు గడుస్తాయి, కానీ మన జీవితం మాత్రం అక్కడే ఉండిపోతుంది. ఎందుకంటే జీవితం మనకు మనం అడిగిన దాన్ని మనం అడగని దాన్ని ఎప్పుడు ఇవ్వదు. మనం దానికోసం పోరాడాలి. మనం అర్హులమని నిరూపించినప్పుడే అది మనకు దక్కుతుంది. పుట్టినరోజు బహుమతిలా సక్సెస్ రాదు. పరీక్షలలా ముందే ప్రశ్నాపత్రం రాదు. జీవితం ఒక వేదిక, అక్కడ మనం మన కథ రాయాలి. ఎదురు చూడటం కాదు, ఎదిరించడం ముఖ్యం. ఎవరు మన ఒక హాల్లో మన కోసం చప్పట్లు కొడుతూ ఉండరు మనం మొదటడుగు వేయకుండా. ఎవరు మన ప్రతిభను గుర్తించరు మనం దాన్ని ప్రపంచానికి చూపించకుండా. ఎవరు మన కలలు నిజం చేయరు మనం వాటి కోసం కష్టపడకుండా. సహజంగా కొంతమంది పరిస్థితులను తప్పుపడుతూ ఉంటారు. మనకు అవకాశాలు రావు, రావట్లేవు, మన అదృష్టం ఇంతేనేమో, జీవితం మరి ఎందుకు ఇంత కఠినంగా ఉంది అని అనుకుంటూ ఉంటారు. కానీ నిజం ఏంటంటే జీవితం కఠినం కాదు, మనం బలహీనంగా ఉన్నప్పుడు మాత్రమే అది కఠినంగా అనిపిస్తుంది. మన ఎదురుగా ఉన్న ఎంత పెద్ద గోడైనా మన ధైర్యం అంతకన్నా పెద్దదై ఉండాలి. గెలుపు ఎప్పుడు బలవంతులదే కాదు, పట్టుదల, ఓర్పు, నమ్మకం గలవారిది కూడా. ఎవరైనా చెప్తూ ఉంటారు, నువ్వు చేయలేవు. సొసైటీ చెప్తుంది ఇది నీ లెవెల్ కాదు. మనసు కొన్నిసార్లు చెప్తుంది ఇక చాలు ఆపేసి. కానీ ఇవన్నీ వినిపించినప్పుడే కదా మనకు ఒక శక్తి కలుగుతుంది. ఆ శక్తి ఏంటి తెలుసా? నేను చూపిస్తా, నేను సాధించి చూపిస్తా, నేను చేసి చూపిస్తా అనే శక్తి. కనిపించని శ్రమ కనిపించే విజయం. దానికి ఒక ఎగ్జాంపుల్, సూర్యుడు ఉదయించడానికి రాత్రిని ఓడించాలి, గింజ చెట్టవడానికి నెలల నొప్పి తట్టుకోవాలి. మనిషి విజయం పొందాలంటే పని చేయాలి, నేర్చుకోవాలి, పడిపోవాలి, మళ్ళీ లేవాలి. ఎందుకంటే ప్రపంచం ఒకే నిజాన్ని నమ్ముతుంది, గౌరవిస్తుంది, అదే ఫలితం, రిజల్ట్.
జీవితం ఒకరోజు మనకు ఏదో ఇస్తుంది కాదు, మనమే ముందుకు వెళ్ళి మనదైన గౌరవం, మనదైన స్థానం, మనదైన కలలు గెలుచుకోవాలి, సాధించుకోవాలి. సో Eduru Choododdu, ఎదిరించి జయించు. ఎందుకంటే మనము ఫస్ట్ మాట్లాడుకుంటున్నట్టు జీవితం మనకు ఏది ఇవ్వదు, మనమే తీసుకోవాలి.